హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో ఒక మంచి రోటి పచ్చడి రెసిపీ మీకు షేర్ చేయబోతున్నాను. ఏంటిది అనుకుంటున్నారా? క్యాప్సికమ్ టమాటా పచ్చడి అండి. తమ్నేల్ చూసే ఉంటారు కదా. టమాటా పచ్చడే సూపర్ ఉంటుందంటే క్యాప్సికంతో చేస్తే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని మీరు ఇడ్లీలో తినచ్చు, దోశలో తినచ్చు, అలాగే వేడి వేడి అన్నంలో తింటే ఇంకా చాలా బాగుంటుంది. ప్రాసెస్ చాలా సింపుల్ అండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఒక స్పూన్ జీలకర్ర, వెల్లుల్లి, ఒక పది నుంచి పన్నెండు వరకు పచ్చిమిర్చి తీసుకుని వేయించుకోండి. ఇవి మంచిగా వేగాక సైడ్కి పెట్టేసుకోండి. క్యాప్సికమ్ క్యాప్సికమ్ అనుకుంటాం కానీ దాంతో చాలా రకాల రెసిపీస్ చేయొచ్చు అనమాట. అవి బయటికి తీసేసాక నెక్స్ట్ ఒక కప్పు క్యాప్సికము, ఒక హాఫ్ కప్పు టమాటా యాడ్ చేసి మగ్గించండి లో ఫ్లేమ్ మీద. పసుపు, ఉప్పు యాడ్ చేస్తే త్వరగా మగ్గుతుంది ఏ వెజిటేబుల్ అయినా కూడా. లిడ్ పెట్టేసి సిమ్లో అవన్నీ మగ్గించుకోండి. ఒకసారి కదుపుకున్నాక కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి. ఇప్పుడే కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. అలాగే చింతపండు కూడా సరిపడా చింతపండు యాడ్ చేసి లిడ్ పెట్టేసేయండి. అవి మగ్గుతూ ఉంటాయి. క్యాప్సికమ్ కూడా త్వరగానే కుక్ అయిపోతుందండి. క్యాప్సికమ్ మగ్గిందా లేదా ఒకసారి చూసుకోండి. గరిటెతో ఇలా అంటే మనకి పీస్ అనేది విరుగుతుంది. అంతే, క్యాప్సికమ్ కూడా మగ్గిపోయింది. కాసేపు మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వండి. ఒక మిక్సీ జార్ తీసుకుని ముందుగా మనం పక్కకి తీసుకున్న పచ్చిమిర్చి, గార్లిక్, జీరా ఉంది కదా, దాంట్లోకి ఈ క్యాప్సికమ్ టమాటాని యాడ్ చేసి మీరు మిక్సీ పట్టుకోండి. ఆర్ మీకు రోల్ ఉంటే మంచిగా దంచుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ముందుగా ప్యాన్లోనే ఇప్పుడు తాలింపు కూడా పెట్టేసుకోండి. క్యాప్సికమ్స్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. ముందు స్కిన్ హెల్త్ గ్లోకి అది చాలా యూజ్ అవుతుంది. అలాగే లో క్యాలరీస్, అలాగే ఏమంటారు రక్తహీనతలో కూడా ఇంప్రూవ్ అవుతుందండి. విటమిన్స్ కూడా పుష్కలంగా ఉంటాయి. ఫైబర్ కూడా చాలా బాగుంటుంది. అందుకే ఎక్కువ డైట్ చేసేవాళ్ళు సలాడ్స్లో అలాగా క్యాప్సికమ్ యాడ్ చేసుకుంటూ ఉంటారనమాట. క్యాప్సికమ్ నచ్చిన వాళ్ళు ఇలా పచ్చడి రూపంలో ట్రై చేస్తూ ఉంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా మంచిది. అంతే, కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నాము. ట్రస్ట్ మీ, వేడివేడి అన్నంలో అయితే చాలా బాగుంది, ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు నా ఛానల్ని చూడడం ఇదే మొదటిసారి అయితే ఒకసారి ఛానల్ అంతా చెక్ చేసి మీకు నచ్చింది అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసేయండి. ఇంకా కిడ్స్ హెల్తీ రెసిపీస్ చాలా ఉన్నాయి. Thank you for watching. Bye.